గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. మంగళసూత్రాలంటే ఒకప్పుడు భక్తి ఉండేది, ఇల్లాళ్ళకు ప్రేమ ఉండేది, మర్యాద ఉండేది, గౌరవం ఉండేది. ఇప్పుడు భయం ఉంది ఈ రోజుల్లో, అవునా కదా చెప్పండి? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు తెలియచేయండి. ఈ వీడియో అంతా విన్న తర్వాత వీడియో గురించి అభిప్రాయాలు, అలాగే మీ సందేహాలు ఏమన్నా ఉంటే కూడా వాటిని కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ రోజుల్లో ముఖ్యంగా మహిళలకి సెంటిమెంట్స్ ఏం చూసి అలవాటు అవుతున్నాయో తెలుసా? టీవీ సీరియల్స్ చూసి లేనిపోని సెంటిమెంట్స్, అక్కర్లేనివన్నీ కూడా తలకెక్కించుకున్న వాళ్ళ సంఖ్య ఈ రోజుల్లో కూడా విశేషంగా ఉంది. నేను చెప్తుంది నిజమేనండి, ఆ విషయం మీకు కూడా తెలుసు. ఇంతకు ముందు రోజుల్లో పెద్దగా ఇంతగా ప్రతిదీ సెంటిమెంట్ ఫీల్ అవ్వడము, అతిగా ఎమోషన్ అయిపోవడము, అతిగా ఏదో ఫీల్ అవ్వడము ఇలాంటివి ఉండేవి కాదు. రకరకాల సందేహాలు ఉండేవి కాదు. ఎప్పుడైతే ఈ టీవీ సీరియల్స్ వచ్చి పడ్డాయో, ఈ టీవీ సీరియల్స్ సాగదీసి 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 సంవత్సరాల తరబడి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు వేసి షాకింగ్ మొహాలు తెగ చూపిస్తూ వేయడం మొదలుపెట్టారో, ఇవి ఎక్కువగా చూసేవాళ్ళు మహిళలు అన్న విషయం వాళ్ళకి తెలుసు. మహిళలకు సంబంధించిన చిన్న చితగా విషయాలు కూడా పెద్ద పెద్దగా సెంటిమెంట్స్గా ప్రమాదకరంగా కూడా ఈ టీవీ సీరియల్స్ చూపిస్తూ ఉంటారు. తద్వారా ఇవి ఎక్కువగా చూసిన మహిళలు, అలాగే శాస్త్రపరమైన జ్ఞానము కాస్త తక్కువగా ఉండటం కారణాన వీటిని రోజు చూస్తూ ఉండి వీటి గురించి భయపడిపోతూ ఉంటారు. కొన్ని విషయాలు సెంటిమెంట్స్గా ఫీల్ అవుతూ ఉంటారు. అతిగా ఎమోషన్ అయిపోవడము, అతిగా ఆలోచించుకోవడము, అతిగా ఫీల్ అయిపోవడము, ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో గత కొన్ని సంవత్సరాల నుంచి మహిళలకు టీవీ సీరియల్స్ చూసిన తర్వాత ఏర్పడిన కొత్త వింత వ్యాధులు అని చెప్పుకోవచ్చు. నా వీడియో ద్వారా దాన్ని కాస్త తగ్గించే ప్రయత్నము నా వల్లైనంత వరకు చేయాలనుకుంటున్నాను. ఈ వింత వ్యాధుల్లో సెంటిమెంట్స్లో బాగా ప్రఖ్యాతంగా టీవీ సీరియల్స్లో చూపించేది మంగళసూత్రాలు. మంగళసూత్రం అంటే కంటే కూడా తాలిబొట్టు అంటే బాగుంటుందేమో. ఆ తాలిబొట్లు టీవీ సీరియల్స్లో ఈ నటీమణులు వేసుకుంటారండి. మనకి దేవాలయంలో అమ్మవారి మెడలో కూడా అంతంత తాలిబొట్లు ఉండవు. మనం ఇప్పుడు కంచి కామాక్షమ్మ గుడికి వెళ్ళామనుకోండి, ఆమె మెడలో కూడా అంత తాలిబొట్లు ఉండవు, కాస్త చిన్నయ్యే ఉంటాయి. మనం తిరుచానూరు పద్మావతమ్మ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఆమె మెడలో కూడా అంత పెద్ద తాలిబొట్లు ఉండవు, చిన్నవే ఉంటాయి. ఎప్పుడో ప్రాచీన కాలంలో చేయించిన తాలిబొట్లు కదా, ఒక మోస్తరుగా చిన్నగా ఉంటాయన్నమాట. లైట్ కాస్త అరిగిపోయి కూడా షైనింగ్ తగ్గిపోయి కూడా కనపడతాయి. నిత్యం అభిషేకాలు చేస్తూ ఉంటారు కదా. ఈ టీవీ సీరియల్స్లో లేడీస్ తాలిబొట్లు వేసుకుంటారంటే సంక్రాంతికి అరిసెలు తయారు చేస్తారే, ఒక్కొక్క తాలిబొట్టు అరిసెల మందాని ఉంటుందన్నమాట. అరిసెలు అంటే తెలుసు కదా, మా రాయలసీమ ప్రాంతంలో నిప్పట్లు అని కూడా అంటారు. ఆ తాలిబొట్లు మళ్ళా లోపలికి వేసుకోరన్నమాట. నాకు గంగా పెళ్ళయింది, నేను గంగా వెళ్ళాలని, నేను గంగా పతివ్రతని అని బయట వేసుకొని కనపడుతూ ఉంటారు. పెద్ద పెద్ద తాలిబొట్లు వేసుకొని, పెద్ద అంచులున్న చీరలు కట్టేసుకొని, రకరకాల వింత విచిత్రమైన బొట్టులు, తిలకాలు, కుంకుమలు పెట్టుకొని, రెండు కిలోలు రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ వేసుకొని, కరెక్ట్గా అరకిలో మేకప్ కొట్టుకొని, సెంటిమెంట్ డైలాగులు పండిస్తూ ఉంటే వెనక నుండి డిష్యూ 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 అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు. అసలు ఏం జరుగుతుందో, ఇహ నెక్స్ట్ నోట్లో నుండి ఏ డైలాగ్ రాబోతుందో అనేసి చూస్తే వాళ్ళు నోరు ఎళ్ళబెట్టుకొని చూడటం. ఇహ వీళ్ళ తాలిబొట్టు కాస్త కదిలినా, తాలిబొట్టులో నుండి చప్పుడొచ్చినా, వీళ్ళు పెట్టుకునే మెట్టెల్లో నుండి సౌండ్ వచ్చినా, అదేదైనా ఊడిపోయినా, బొట్టు కాస్త చెదిరిపోయినా, ఇంకేమైనా జరిగినా, జరిగే ప్రతిసారి మొగుడు అక్కడ ఏదో యాక్సిడెంట్ అవబోతున్నా, లేదంటే ఆ కట్టుకున్న వాడిని ఇంకెవరో సవతిపోయి కదిలించడమో, ఎవరో చంపబోవడమో, ఇంకేదో జరగబోవడమో, ఇలాంటివన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రమాదం ఇక్కడ మహిళలు తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇక్కడే. నేను వీడియో చేస్తున్న ప్రధానమైన కారణం కూడా ఇదే. వీటికి భర్తలకు ఏదో అవడానికి ఎలాంటి సంబంధము లేదు అని తెలుసుకోవాలి. ఇది టీవీ సీరియల్స్ వాళ్ళు ఇంకా చెప్పాలంటే కొంచెం ముందు శోభన్ బాబు ఏఎన్ఆర్ కాలంలో అప్పటి నుంచే కొంచెం ఆరంభం చేశారనమాట. మనము సినిమాలు సీరియల్స్ ఎక్కువ చూస్తాము, శాస్త్రాలు తక్కువ చదువుతాం కాబట్టి వీటి మనము సెంటిమెంట్ లాగా మహిళలు ఎక్కువగా కూడా ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఇక్కడే దెబ్బతింటున్నారు. ఇది కాస్త గుర్తుపెట్టుకోవాలి. మంగళసూత్రము లేదా తాలిబొట్టు ఇవి ధరించడము అనేది మహిళలకు ఖచ్చితంగా పాటించి తీరవలసిన భారతీయ సాంప్రదాయము. పెద్దలచే ఏర్పరచబడింది. అది మహిళల మంచి కోసం, మహిళల సౌభాగ్యం కోసం. ఇందులో ఎక్కడా రాజీ పడాల్సిన అవసరం లేదు. మన సాంప్రదాయం మనం ఖచ్చితంగా పాటించి తీరాల్సిందే. సాంప్రదాయాన్ని చక్కగా మనం పాటించాలి ప్రేమపూర్వకంగా. ఇది నా సాంప్రదాయము, నా దేశపు సాంప్రదాయము, హిందూ సాంప్రదాయము, నేను కాకపోతే ఎవరు పాటిస్తారు? నేను సనాతన ధర్మానికి చిహ్నం లాంటి దాన్ని లేదా వారసురాల్ని, ఖచ్చితంగా ధరించి తీరాల్సిందే అనే ఒక పద్ధతిగా గౌరవంతో మర్యాదగా దీన్ని పాటించాలి. కానీ సెంటిమెంట్లతోటి, ఎమోషన్స్ తోటి, భయాలతోటి పాటించకూడదు. ఈ మంగళసూత్రాలు కూడా అందరికీ ఒక విధంగా ఉండవు. ప్రాంతీయ ఆచారాలు ఇవి కూడా. మంగళసూత్రాల గురించి కూడా చెప్పాలంటే శాస్త్రాల కంటే కూడా ప్రాంతీయ ఆచారాలకి బాగా ప్రాధాన్యత ఎక్కువ. మన సాంప్రదాయంలో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధమైన పద్ధతి ఉంటుంది. తెలుగువారికి పసుపు దారానికి రౌండ్గా ఉండే సూత్రాలు వేసేసి ఆ పద్ధతి ఉంటే, తమిళ వాళ్ళకి వాళ్ళ మంగళసూత్రాలు పసుపు దారానికి వేరేగా ఉంటాయి. కర్ణాటక వెళ్తే కొంత ప్రాంతం వరకు పసుపు దారం, కొంత ప్రాంతం డైరెక్ట్గా నల్లపూసలు వేసేస్తారు. అసలు ఈ పసుపు దారాలు తాలిబొట్లే ఉండవు. మహారాష్ట్రలో పసుపు దారాలు తాలిబొట్లు వాళ్ళు కూడా నల్లపూసలకి ఒక లక్ష్మీదేవి కాసేదో వేసేసి లేదా ఒక లక్ష్మీ పెండెంట్ వేసేసి వేసేస్తారు. ఇతర రాష్ట్రాలన్నింటిలో కూడా కేవలం నల్లపూసలు ఊరికలాగా ఆ హుక్ పెట్టేయడమే, ఇక అదే వాళ్ళకి మంగళసూత్రము. ఈ మూడు ముళ్ళు లేకపోతే తాలిబొట్లు కానివ్వండి, పసుపు దారం కానివ్వండి, ఇతరత్ర ప్రాంతాలలో లేవు. మన దక్షిణాదిన ఆంధ్ర తమిళ ప్రాంతాల్లో ఉంది. అలాగే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బీహార్ లాంటి కొన్ని ప్రాంతాలలో ఎర్ర పూసలు వేసుకుంటారు, నల్ల పూసలు కూడా వేసుకోరు. ఎర్ర పూసల గొలుసు తాలిబొట్టు కింద లెక్క. ఆ గొలుసు కూడా లేని వాళ్ళు ఎర్రదారం కట్టుకుంటారు. అలాగే రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో తాలిబొట్టు అంటే తలకి రౌండ్గా పెట్టుకునే ఒక మాంగటిక, పాపడి బొట్టు అంటాం కదా, అదే వాళ్ళకి తాలిబొట్టు. పెళ్ళి ఒకవేళ భర్త లేకపోతే అది తీసేస్తారు, భర్త ఉన్న రోజులు అది పెట్టుకుంటారు. వాళ్ళు ప్రత్యేకంగా మెడలో మంగళసూత్రం ఉండదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆసేతు హిమాచలం ఒక్కొక్క ప్రాంతంలో ఈ మంగళసూత్రాలకు సంబంధించి ఒక్కొక్క ఆచారం ఉంది. అలాగే ఈ సీరియల్స్ వచ్చిన తర్వాత ఏ ప్రాంతానికి ఆ ప్రాంతము వీటి పేరుతోటి భయపెట్టము ఎక్కువైపోయింది. ఇవన్నీ కూడా ప్రాంతీయ ఆచారాలు, ఆయా ప్రాంతాల వాళ్ళు దాన్ని మన పెద్దలు ఏర్పాటు చేసిన ఒక సంస్కారం కాబట్టి చక్కగా రాజీ పడకుండా పాటిస్తే అందులోనే క్షేమం ఉంది. మనం పాటిస్తే మన తర్వాత తరాల వాళ్ళు కూడా పాటిస్తారు. కానీ ఇదేదో సీరియల్స్ చూపించో లేదంటే రకరకాల వీడియోస్ చూసి చేసేసి మంగళసూత్రాలు తాలిబొట్ల గురించి భయపెట్టి అది పెరిగిపోతే ఏదో అవుతుంది, విరిగిపోతే ఏదో అవుతుంది అనుకుంటూ ఈ భయపెట్టడము ఏదైతే ఉందో అది మాత్రం చాలా తప్పు. సనాతన ధర్మం ఎప్పుడు కూడా ఏ విషయానికి భయాన్ని ప్రోత్సహించదు, ఒక సత్సాంప్రదాయాన్ని ఇచ్చింది. అందులో నీకు ఒక ఆత్మ శుద్ధి, అలాగే మంచి ఆత్మవిశ్వాసం, సంకల్ప బలం కలుగుతుంది. భారతీయ మహిళలు ఎప్పుడు కూడా వివాహిత మహిళలు చక్కగా బొట్టు పెట్టుకొని, కటుక పెట్టుకొని, చేతులకి వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం ఏవో గాజులు వేసుకొని, మెడలో మాంగళ్యం ధరించి, పాపడలో సింధూరం ధరించి, ఒక చీరో చక్కగా ఒక మంచి డ్రెస్సో వేసుకుంటే మంచి ఆత్మవిశ్వాసం కూడా వాళ్ళలో తొణికిసలాడుతుంది. ప్రతి క్షణం కూడా నేను ఒక మ్యారేజ్ అయిన మహిళని, పెళ్ళైన ఇల్లాలని అనే విషయాన్ని వాళ్ళకు గుర్తు తెస్తుంది. ఈ రోజుల్లో ఉండే రకరకాల ఆకర్షణల్లో కూడా వీళ్ళు తప్పు చేయకుండా ఉంటారు. ప్రతి క్షణము నేను ఒక నియమంలో ఉన్నదాన్ని అనే విషయాన్ని గుర్తు తీసుకురావడానికి సౌభాగ్య చిహ్నాలన్నీ కూడా మనం ధరిస్తాము. ధరించడం వల్ల లక్ష్మీ స్వరూపాలుగా ఉంటాము. దేశానికి, ధర్మానికి కూడా ఇదే మంచి శుభశకునం కూడా. కానీ ఎటొచ్చి ఈ పేర్లతోటి ఏదో అయిపోతుందని భయపెట్టడం అనేది చాలా తప్పు. అలాగే తాలిబొట్టు లేదా మంగళసూత్రం ధరించకపోతే భర్తకి ఏదో అవుతుంది, ఆయనకు ఆయుష్ తగ్గిపోతుంది, భర్త పోతాడు అనేది కూడా చాలా చాలా తప్పు. ఉత్తరాది ప్రాంతాల్లోనైతే పాపెట్లో సింధూరం ధరించకపోతే భర్త పోతాడు, భర్తకు ఆయుష్ తగ్గిపోతుందని టీవీ సీరియల్స్లో ఆ విధంగా చూపిస్తుంటారు. ఈవిడేదో సింధూరం పెట్టుకోవాలనుకుంటూ ఉంటుంది, ఆ కుంకుమని జారిపడుతుంది, వాడికి అక్కడ ఏ యాక్సిడెంట్ అవుతుంది. మన దక్షిణాది ప్రాంతాల్లో టీవీ సీరియల్స్ ఈవిడ మాంగళ్యం కూడా పసుపు దారు అలా పెరిగిపోయి దాంట్లో ఇవి ఉంటాయి కదా దారాలు, ఎన్ని పోగులు ఊడాయో కూడా చూపిస్తూ ఉంటారు అన్నమాట. వాడికి అక్కడే యాక్సిడెంటో కారో లారీయో గుద్దుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా తప్పు. ఈ విధమైన పద్ధతి ఎక్కడా శాస్త్రాల్లో లేదు. ధరించడము అనేది నీ సాంప్రదాయాన్ని నీవు పాటించడానికి ధరిస్తున్నావు అంతవరకే. అసలు ఏమీ ధరించని వాళ్ళ భర్తలు కూడా నిండు నూరేళ్ళు ఉంటున్నారండి. కాబట్టి భర్త పోతాడు, భర్తకేదో అవుతుంది, ఇదంతా కూడా భయపెట్టే పద్ధతి, భయపడాల్సిన అవసరం లేదు. అలాగే కొందరు ఈ మధ్య కాలంలో మోడర్న్ మహిళలు, ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్లో వచ్చిన వాళ్ళమని చెప్పేవాళ్ళు, రోజు కూడా జాబ్ అది చేస్తూ చాలా మోడర్న్గా ఉండే మహిళలు, హిందూ మహిళలే అయినా సరే మ్యారేజ్ అయిన తర్వాత తాలిబొట్టు ధరించడం మానేశారు. అసలు వేసుకోవట్లేదు, తీసి పక్కన పడేసేది. పెళ్ళైన కొత్తలో నాలుగు రోజులు సెంటిమెంట్గా కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి కాబట్టి, వ్రతాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి రిచువల్స్ చేసుకుంటున్నారు. తర్వాత తీసి పక్కన పెట్టేసి సన్నటి ఒక లైన్ మంగళసూత్రం చిన్నది, అది కూడా కనిపించి కనిపించకుండా పట్టుకుంటే తెగిపోయిద్దేమో అన్నంత సన్నగా వేసుకుంటున్నారు. కొందరు అది కూడా వేసుకోవడం లేదు. కానీ అది చాలా చాలా తప్పండి.
అసలు మీకు వేసుకోవడం అలవాటు లేదు, మేము చాలా మోడర్న్ అనుకునే వాళ్ళు అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు ట్రెడిషనల్గా ఉన్న వాళ్ళు అసలు తీయరు, వాళ్ళకి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు చక్కగా ధరిస్తారు. కానీ మేము చాలా మోడర్న్ అసలు వేసుకోము అనుకునే వాళ్ళు నిదానంగా అలవాటు చేసుకునే ప్రయత్నం చేయండి. అసలు తీసేయడం కంటే కూడా ముందు కాస్త బయటికి పోయేటప్పుడైనా వేసుకోవడం ప్రయత్నం చేయండి. కాస్త అలవాటు అయిన తర్వాత ఇంట్లోనూ బయట ధరించడం ప్రయత్నం చేయండి. కాస్త అలవాటైనా రాత్రిపూట కూడా ధరించడం ప్రయత్నం చేయండి. ఏదో ఒక రకంగా అలవాటు లేని వాళ్ళు, అంటే ఆర్థోడాక్స్ మేము చాలా మోడర్న్, మాకు ఇలాంటి అలవాట్లు లేవు అనుకునే హిందూ మహిళలు కూడా కాస్త మేము హిందువులము అనే విషయం గుర్తుంచుకోవాలి. సంస్కృతి సాంప్రదాయాలు పూర్తిగా కాకపోయినా కొంతైనా సరే పాటించే ప్రయత్నం చేయాలి. మీరే వేసుకోకపోతే రేపు మీ కూతుర్లు కోడళ్ళు ఎందుకు వేసుకుంటారు? వాళ్ళు అసలు ఏమీ వేసుకోరు. ఆ రోజు మళ్ళీ వీళ్ళు ఏమీ వేసుకోవట్లేదని మీకే బాధ కలుగుతుంది. కాబట్టి మనం ఆచరించి కదా ఎదుటి వాళ్ళకు చూపించాలి. కాబట్టి సంప్రదాయ మహిళలకి ఎవరికేమీ చెప్పక్కర్లా, వాళ్ళు చక్కగా అన్నీ ధరిస్తారు, బాగుంటారు. ఈ ట్రై ఈ మోడర్న్ మహిళలు అని చెప్పుకునే వాళ్ళు కాస్త నిదానంగా వేసుకునే ప్రయత్నం చేయండి. కొంచెం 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 కొంచెంగా పర్మనెంట్గా వేసుకునే ప్రయత్నం చేయండి. సాంప్రదాయం మీద, ధర్మం మీద ఖచ్చితంగా ఒక గౌరవం ఉండాలి. పెద్దలు ఏర్పరిచిన ఆచారాల పట్ల ఒక మర్యాద ఉండాలి, భయం ఉండకూడదు. టీవీ సీరియల్స్ చూపించినట్టు కుంకుమ కింద పడితేనో, గాజులు విరిగిపోతేనో, తాలిబొట్టు పెరిగిపోతేనో, ఇంకేదైనా అయితేనే ఏమీ జరగదు, అసలు ఏమీ కాదు, అందరూ బాగానే ఉంటారు. అది భౌతికమైన వస్తువు. గాజు విరిగిపోవడము, లేదంటే ఏదైనా కుంకుమ కింద పడి జారిపోవడము, తాలిబొట్టు పెరిగిపోవడం, ఇవన్నీ భౌతికమైన వస్తువులు. ఏదైనా అయిందనుకోండి మళ్ళీ రిపేర్ చేయించుకోండి, లేదనుకుంటే మార్చి కొత్తది కొనుక్కోండి, కొత్తది కొనుక్కొని ధరించండి. అది ఏ వారమో, ఎప్పుడు శుభమో, ఏమిటి, ఇవన్నీ కూడా సెంటిమెంట్స్ కింద లెక్క. ఒక మంచి పని చేయడానికి ఇవన్నీ చూడకు అక్కర్లేదు. అర్థమవుతుంది కదండి. కాబట్టి టీవీ సీరియల్స్ లేదంటే కొందరు వీడియోలో చూపిస్తారు, ఎర్రగాజులు వేసుకోకపోతే భర్త పోతాడు, మట్టి గాజులు వేసుకోకపోతే భర్తకు ఆయుష్ తగ్గుతుంది, తాలిబొట్టు వేసుకోకపోతే ఏమీ అవ్వదు. అసలు ఏమి వేసుకోకపోయినా సరే ఏమీ అవ్వదండి. వాళ్ళ వాళ్ళ రుణానుబంధాలను, ఆయుష్ను అనుసరించి మనుషులు పుడుతూ ఉంటారు, పోతూ ఉంటారు, అవి ఏమీ జరగవు. ఏదైనా సరే ఒకటి పాటించడం అనేది నీ సాంప్రదాయం మీద నీకు శ్రద్ధాభక్తులు ఉంటే పాటిస్తావు. హిందువులకి వారి వారి సాంప్రదాయాల పట్ల ఖచ్చితంగా శ్రద్ధాభక్తులు ఉండి తీరాలి, మనకి లేకపోతే ఎవరికి ఉంటాయి. కాబట్టి శ్రద్ధాభక్తులతోటి మర్యాదతోటి పెద్దలు ఏర్పాటు చేసిన సాంప్రదాయము అనేసి దాన్ని చక్కగా వీలైనంత వరకు పాటించడానికి, గౌరవించడానికి మనం ప్రయత్నం చేసి ఆచరించి తర్వాత తరాల వారికి నేర్పి వాళ్ళని ఆ విధంగా తయారు చేయాలి. ఇది పద్ధతి. ఇంతకు మించి టీవీ సీరియల్స్ చూపించేది, రకరకాల వీడియోస్ చూపించేది, భయపెట్టేది, మనకి సందేహాలు పెరిగేలా చేసేది, ఇదంతా కూడా శుద్ధ తప్పు. ఇది ఒక అవేర్నెస్ కోసం చేస్తున్నాను, ఒక మోటివేషనల్ వీడియో. ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా హిందూ మహిళలు జాగృతం అవ్వాలి, అది నా కోరిక. భయాలు, సందేహాలు, అపోహలు కాదు కావాల్సింది, ధైర్యము, ఆత్మవిశ్వాసము, స్వాభిమానము కావాలి. సాంప్రదాయాల పట్ల నిష్ఠ, ఆస్తిక్య భావం కావాలి. కాబట్టి నా ప్రయత్నం. ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.